హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ చూడండి, టెర్రస్ పైకి వెళ్ళాను ఉదయం ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ అండి. ఈరోజైతే నిద్ర సరిగా పట్టలేదు, టెర్రస్ పైకి వెళ్ళాను. సూర్యోదయం చూడండి ఎంత బాగుందో కదా, బ్యూటిఫుల్గా ఉంది. పౌర్ణమి రోజు సూర్యోదయం చెప్తున్నాను ఏంటి అనుకోకండి. వర్షం అయితే పడుతూ ఉంది చూడండి, బొట్లు బొట్లుగా వర్షం పడుతూ ఉంది. అయినా సరే సూర్యుడు ఉదయిస్తున్నాడు. వర్షం తగ్గింది, సూర్యోదయం. ఇప్పుడు వర్షం ఆగి ఒక పది నిమిషాలు అవుతోందండి, అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇక్కడ చూడండి, తిరుమల హిల్స్ అస్సలు కనబడట్లేదు కదా ఈరోజైతే. లైట్గా నిన్నైతే కనిపించాయి, కానీ అసలు ఇక్కడ తిరుమల కొండ ఉందా అనిపించేట్టుగా మబ్బులు కప్పేసున్నాయి. మన గార్డెన్ చూడండి, వర్షానికి తడిసి తడిసి ముద్దయిపోయి అందంగా సింగారింపబడుతోందండి. చినుకులకి వ వర్షానికి మరి సన్లైట్కి సరి సమపాళల్లో వస్తుంది. ఇదిగోండి గార్లిక్ వైన్, గార్లిక్ వైన్ అని చెప్తూ ఉంటాను కదా మీకు. ఒకే ఒక పువ్వు వచ్చిందండి. అటుపక్క ఇగుర్లు వస్తూ ఉండగానే మన మహారాజులు ఉన్నాయి కదా, వానర సైన్యం అన్నీ తెంపి పెట్టేశాయి. ఇంకో కొమ్మకు వస్తూ ఉన్నాయండి చిన్ని చిన్ని మొగ్గుల పువ్వు పక్కనే కనిపిస్తోంది చూడండి కొమ్మ. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ పూల మొక్క అన్న నాకు చాలా ఇష్టము. పారిజాతం పూలు అయితే పూస్తున్నాయి. తలస్నానం చేశానండి. ఇదైతే టవల్ పెద్దదండి, మెడ లాగేస్తోంది. కాకపోతే వాటర్ ఎక్కువ తీసుకుంటుందని ఇది కట్టుకుంటున్నాను. చిన్నది తెచ్చుకోవాలనుకున్నాను, మర్చిపోతున్నాను. ఈరోజు పౌర్ణమి కదండి, గురు పౌర్ణమి, శుక్రవారము, కార్తీక పౌర్ణమి ఇన్ని కలిసి వచ్చేసాయి మనకు. అందుకని దీపారాధన పూజ చేద్దామని మొదలు పెట్టానండి. కొద్దిగా అయితేనే వీడియో తీశాను. ఇంకొక ఇంకొక వీడియో రేపో ఎల్లుండో అప్లోడ్ చేస్తానండి. చిన్ని వీడియో పెట్టాను, ఎక్కువ తీశాను కానీ అంతా ఒకేసారి పెడితే బోర్ కొట్టిస్తాను మీకేమో అని కొద్దిగా తీశానండి. ప్రశాంతంగా ఉంటుంది కదండి ఏదైనా దైవకార్యం చేస్తున్నప్పుడు, చాలా ప్రశాంతత అనిపిస్తుంది ఎవరికైనా, నాకే కాదు మీకైనా కూడా కదా. ఎందుకు అంటే అది శ్రేష్ఠ కర్మ అండి. శ్రేష్ఠ కర్మకి ఎప్పుడు కూడా ప్రసన్న ప్రశాంతంగా ప్రసన్నంగా ఉండగలుగుతాము దైవ కార్యాలప్పుడు. అలాగే చెడు కార్యాలు చేస్తూ ఉన్నాము అంటే ఎదుటివారికి కార్యాలు అంటే ఎదుటివారికి బాధ కలిగించడము, కఠినమైన మాటలు మాట్లాడడము, ఇలా నేను కూడా అరుస్తూ ఉంటాను ఇంట్లో వాళ్ళని. కాకపోతే వాళ్ళ మంచి కోసం అరుస్తానండి. అయినా వాళ్ళు లెక్క చేయకుండా ఉంటే కోపమే వస్తుంది నాకు. ఇంకా తప్పదు కదా అన్నట్టుగా వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అన్నట్టుగా కొంచెం గట్టిగానే కేకలు పెడతాను. అందులో నాకైతే చెడు భావం అయితే ఉండదండి. నా మనస్ఫూర్తిగా నా నన్ను నేను చెక్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఎవరో ఒకరు బలి అవ్వాల్సిందే ఇంట్లో, అందరూ మంచిగా ఉండాలంటే అనేది నా అభిప్రాయము. అందరూ చెడుగా అనుకున్నా సరే నేనైతే నాకు నచ్చింది ఏదో నేను కరెక్ట్గా చెప్తాను. అది అందరికీ మంచిగా ఉండాలనే అభిప్రాయంతోనే చెప్తానండి. ఇదిగోండి, ఇంక ఇవంతా పూజ పాత్ర సామాన్లన్నీ ఎత్తి సింకులో వేసేసి వచ్చానండి. అవన్నీ కూడా తోమి పెట్టుకొని తుడుచుకొని ఇంకా ఒత్తులేసుకొని ఫుల్ వర్క్ ఉంటుంది కదండి ఈరోజు పౌర్ణమి కదా. అయితే నేనేమి ఫాస్టింగ్ ఉండట్లేదండి, చేయలేను. ఒకప్పుడు అన్నీ చేశాను, ఇప్పుడైతే చేయలేనండి. ఇదిగోండి పూజ అయిపోయింది, కొబ్బరికాయ కొట్టేశారు మా వారు. పూజ అయితే బాగా జరిగిందండి, మనసు ప్రశాంతంగా ఉంది, చాలా నచ్చిందండి ఈరోజు. నాకు మనస్ఫూర్తిగా చేశాననే చెప్పాలి. రోజు అయితే హడావిడిగా చేసేస్తాను. తులసి కొమ్మలు కూడా తెచ్చిపెట్టాను, ఎంత అందంగా ఉందో కదా. తెల్లవారి పూలు తెంపని పోయి, పూలంటే మన పారిజాతం పూలు ఏరుకొని రావడానికి వెళ్ళి తులసి కొమ్మలు నిన్న చెప్పాను కదా, తులసి కొమ్మలు కూడా మాల కట్టి వెయ్యాలి, తులసి ఆకుల మాల అని. మాల కట్టేదానికి టైం లేకుండా కొమ్మలే తెచ్చానండి, అవే పెట్టేశారు మా వారు, అలంకరించారండి పువ్వులన్నీ కూడా. కొంచెం హెల్ప్ చేశారనే చెప్పచ్చు. ఖాళీగా ఉండడం ఇష్టం లేక ఏదో ఒక పని చేస్తూ ఉంటారు ఆయన కూడా. ఇదిగోండి బాగా అందంగా పెట్టారు కదా. ఇంక నేనైతే పూజ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ పాత్ర సామాన్లన్నీ సర్దుకుంటున్నానండి. ఇంక వంట ప్రిపేర్ చేయాలి అంటే ఇవన్నీ సర్దుకుంటేనే కదండి, ఎక్కడవక్కడ సర్దితేనే అందంగా ఉంటుంది వంటిల్లు. మా అమ్మ చెప్పేదండి, పూజ గది ఎంతైతే పరిశుభ్రంగా పెట్టుకుంటామో వంటగది కూడా అంతే పరిశుభ్రంగా పెట్టుకోవాలి. దైవ కార్యానికి చేసేటివి అందరూ కడుపు నింపేది వంటగదిలే కదా, వంటగదులు అన్నీ శుభ్రంగా ఉండాలని చెప్పేవాళ్ళు మా అమ్మ. అలాగే మా అక్క మా అక్క వాళ్ళు కూడా చెప్పేవాళ్ళండి. కాబట్టి మా అక్క వాళ్ళకి నాకంటే నీట్నెస్ ఎక్కువండి. నేను నాకు ఒకసారి బద్దకించి అలాగ పెట్టేస్తాను, కానీ వాళ్ళైతే నీట్గా కడుక్కుంటూ చేసుకుంటూనే ఉండేవాళ్ళు. నాకంత ఓపిక అయితే లేదు బాబు, ఓపిక ఉన్నప్పుడైతే చేస్తూ ఉంటాను నేను. ఇదిగోండి చామదుంపలు పులుసు చేద్దామని ఉదయాన్నే చామదుంపలు ఉడకబెట్టేశానండి. ఒకే ఒక వెయిట్ పోనిస్తే చాలండి, చామదుంపలు ఉడికిపోతాయి. అయినా ఈ మధ్య కొత్త గడ్డలు వస్తున్నాయి కదండి, అంతకుముందు అయితే పాతవి దొరికేవి, ఇప్పుడైతే అన్నీ కొత్తవే. ఉర్లగడ్డలు కూడా కొత్తవే దొరుకుతున్నాయి. అవి ఒకే ఒక వెయిట్కి ఉడికిపోతున్నాయండి. అయితే బాగా కడుక్కోవాలండి. మరి ఇంకొక విషయం చెప్పనా, నిన్న అంటే మూడు రోజుల కిందట హాస్పిటల్కి వెళ్ళాను కదా, అక్కడ ఒక వ్యవసాయ రైతు ఫ్యామిలీని కలిశాను. వాళ్ళు చెప్తున్నారు, మీరేమో ఒక్కోసారి రెండుసార్లు కడుక్కొని తినేస్తారమ్మా కూరగాయలు, కానీ మా మేము వేసే మందులు చూస్తే మీరు అస్సలు తినరు కూరగాయలు కూడా, అలాగా వేస్తూ ఉంటాం మందులు.
ఒక్కో వారానికి ఒకసారి మందులు కొడతాము. వంకాయ, బెండకాయ అలాంటి వాటికైతే వారానికి నాలుగు సార్లు ఐదు సార్లు కూడా మందు స్ప్రే చేయాల్సి వస్తుంది. లేదంటే పురుగులు పట్టేస్తాయి, మొత్తం లోపల బయట అంతా పురుగులే ఉంటాయమ్మా. ఈ కాలంలో మందులు వేయకుండా ఏ పంట రావట్లేదు, న్యాచురల్గా పండించాలన్నా కుదరట్లేదు. ఒక రెండేండ్లు చేసాం మేము ఎరువులు, అంటే పేడ ఎరువులు అవి వేసి చేసాము, కానీ మాకు నష్టమే మిగిలిందమ్మా. వీటికైతే ఇంక మందులు వేసి తప్పనిసరిగా వ్యవసాయం చేస్తూ ఉంటాం కాబట్టి తప్పనిసరిగా ఎరువులు బదులు మందులు ఎరువులు వేస్తున్నాము, కానీ మందులు కూడా కంపల్సరీ వేయాల్సి వస్తుందమ్మా అని చెప్తున్నారు వాళ్ళు. ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని ఏ కూరగాయలైనా సరే మూడు నాలుగు గంటలు ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి తర్వాత వండుకుంటే అదే మందులు ప్ర ప్రభావం చాలా వరకు తగ్గుతుంది అంటున్నారు. ఇదిగోండి పోపు పెట్టేశాను చామదుంపల పులుసుకి. అంటే ఇది చామదుంపల పులుసుకి ఆనియన్స్ వేస్తున్నానండి ఇవాళ. నాకైతే కారం పులుసులు అన్డైజెషన్ అవుతుందండి, వీళ్ళిద్దరికనే చేస్తున్నాను, బాబుకి మా వారికి ఇద్దరికంటే డౌట్ వస్తుంది కదా కొత్త వాళ్ళకి ఎవరికైనా. అందులో జీలకర్ర, ఆవాలు, మరి మెంతులు కొన్ని వేసానండి. కారం పులుసు అనగానే మెంతులు వేస్తేనే సూపర్ టేస్ట్ వస్తుందండి, ఫ్లేవర్ కూడా. ఇందులో ఇంగు కొద్దిగా వేసానండి, స్కిప్ అయిపోతుంది ఈ మధ్య ఇంగు వేసేది, సారీ ఏమనుకోకండి. ఆనియన్స్ వేసే ముందుగానే ఇంగు వేసాను, అది స్కిప్ అయిపోయింది. వీడియో అప్లోడ్ చేస్తుంటాను కదా, ఎవరో ఒకరు వస్తారు అడ్డము, అది వీడియో ఆఫ్ చేస్తాను, మళ్ళీ ఆన్ చేసే లోపల ఏదో ఒకటి మిస్ అయిపోతుంది. ఇక్కడైతే చామదుంపలన్నీ కట్ చేస్తున్నానండి, అవి కనిపించలేదు మీకు. ఇవి ఈ తొక్కంతా మా వారే తీసి పెట్టారండి. ఈరోజు మంచి హెల్ప్ చేశారనే చెప్పొచ్చు మా వారికి. వాళ్ళకి పైకి చెప్పనండి, మనసులో thanks చెప్తూ ఉంటాను. హెల్ప్ అయితే ఒక్కొక్కసారి మూడ్ వచ్చిందంటే బాగా చేస్తారండి, లేదంటే అస్సలు పట్టించుకోరు, నాది కాదన్నట్టుగా ఉంటారు. నాకు కూడా హెల్త్ ఇష్యూ ఉంది కదా, కొన్నిసార్లు నేను కూడా చేయలేకపోతూ ఉంటాను. అయినా తప్పదు కదండి, ఇంట్లో ఎవరికి చేస్తున్నాం, మన వాళ్ళకే కదా చేస్తున్నాము, బయట వాళ్ళకైతే కాదు కదా. బయట వాళ్ళు మన ఇంటికి వస్తేనే ఎంతో శ్రద్ధగా మనస్ఫూర్తిగా వండి పెడతాము. అది ఇంట్లో వాళ్ళు ఆరోగ్యం బాగా, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే అన్నీ మంచిగా చేసి పెట్టాలి కదండి, తప్పదు కదా. అది గడ్డలు అంటే చామదుంపలు అన్నీ చెక్కు అంతా తీసి పెట్టారు. అవి ఒకే ఒక వెయిట్ పోనిచ్చానండి, బాగా మితంగా ఉడికాయి. రెండు మూడు వెయిట్లు పోనిచ్చామనుకోండి అది బాగా మెత్తబడిపోతుంది, అందుకని ఒకే వెయిట్ పోనిచ్చాను. టమోటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి, అది పులుసుకి టమోటాలు వేయాలి కదా, కట్ చేసి అవి కూడా వేస్తున్నాను. ఇంతకీ కరివేపాకు మళ్ళీ వేసానండి, ఇంగువ కరివేపాకు వేసాను, అది మిస్ అయిపోయినట్టుంది ఏదో, మరి చూడాలి.
ఇదిగోండి, వాడిపోయిన తర్వాత ఇంక చింతపండు పులుపు వేసేసి కొద్దిగా ధనియాల పొడి, కొంచెం కారం పులుసు కంటే పేరులోనే ఉంది కదండి కారము, కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఎందుకంటే పులుసు చేస్తున్నాం కదా కాబట్టి, పులుసు కలుపుతున్నాం కదా, అంటే చింతపండు పులుపు కలుపుతుంటాం కదా, కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. అదిగోండి పసుపు కారము రెండు వేస్తున్నాను. కొంచెం టేస్ట్గా రావాలి అంటే అన్నీ సమపాళల్లో పడితేనే కదండి టేస్ట్గా ఉంటాయి కూరలు కూడా. ఇదిగోండి ధనియాల పొడి వేయాలి, ఉప్పు వేయాలండి. ఇంకా అవి కూడా స్కిప్ చేసేసానో ఏమో చూడాలి, వీడియోలు అయితే అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా డైరెక్ట్గా. ఇదిగోండి ఉప్పు వేస్తున్నాను ఇందులో. ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి కారం పులుసుకి, పులుపు ఎక్కువ ఉప్పును లాక్కుంటుంది. మంతెన సత్యనారాయణ గారు అయితే ఉప్పే వాడకుండా వంటలు చేయండి అంటారు కదా, మనకైతే చిన్నప్పటి నుంచి ఉప్పు అలవాటైపోయి ఎవరు ఉప్పు లేకుండా ఎవరు తినలేకపోతున్నారు కదా. ఇది అలవాటైపోయిన జీవితాలండి. మనం రైస్కి అలవాటు పడిపోయిన వాళ్ళము చపాతీకి ఎలాగైతే ఇబ్బంది పెడతాం ఇబ్బంది పడతామో తినాలి అంటే, అందులో మొదటి నంబర్లో నేనే ఉంటానండి. చపాతీ గోధుమ పిండి వస్తువులు ఏవీ తినను, చాలా చాలా తక్కువ అండి. ఎప్పుడో రేర్గా పూరీ తింటాను, అది కూడా అన్డైజెషన్ అవుతుంది నాకు. ఇదిగోండి చింతపండు పులుపు కలుపుతున్నానండి. అది బాగా నానబెట్టేసుకున్నాను చింతపండు పులుపు తెల్లవారే, అదే చామదుంపలు ఉడకబెట్టేటప్పుడే నానబెట్టేశాను. ఇంకా పూజ అయిన తర్వాత పులుసు చేసే లోపల అది బాగా నానిపోయింది. ఇందులో కొంచెం వేయించి ధనియాల పొడి మిక్సీకి వేసి పెట్టుకొని ఉంటానని చెప్తాను కదండి, అది ఒకటిన్నర స్పూన్ వేసానండి. ప్లాస్టిక్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో ఒకటిన్నర స్పూన్ వేసాను. అంటే రెండు మూడు సార్లు అలాగన్నాను కదా, పూర్తిగా వేయలేదండి, ఒక స్పూన్ వేసాను, మళ్ళీ రెండు సార్లు అంతంత వేసాను. సూపర్ టేస్ట్గా వచ్చిందండి పులుసు అయితే. మా వాళ్ళు ఇష్టంగా తిన్నారు, మా వారు తిన్నారు, మా బాబు ఇంక సాయంకాలం వచ్చి చెప్తారండి. ఉదయం లైవ్ చేశానా కొంచెం వాయిస్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదిగోండి చామదుంపలు పెద్దవైతే ఒక మూడుగా కట్ చేశాను, చిన్నవైతే అలాగే వదిలేశాను. పులుసు అయితే యమ్మీ యమ్మీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మొన్న ముల్లంగి సాంబార్ చేశాను కదా, అది కూడా మన పిల్లలు చూసి నేర్చుకున్నామని చెప్పారు. నచ్చితే ఒక లైక్ అండ్ షేర్.